నమస్కారం, U9 media న్యూస్కి స్వాగతం. హెడ్లైన్స్ చూద్దాం. అయోధ్య ప్రాణ ప్రతిష్టాపన కార్యక్రమానికి విరాట్ కోహ్లీ పర్మిషన్ ఇచ్చిన బీసీసీఐ. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలపై క్షిపణులతో విరుచుకుపడ్డ ఇరాన్. పదవులు వస్తాయి పోతాయి, కానీ ఎంత మంచి పని చేశామన్నదే ముఖ్యం, కేటీఆర్. ఈ నెల 22న అత్యంత వైభవోపేతంగా జరగనున్న అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి team India star cricketer Virat Kohli హాజరవడం ఖరారైనట్లు తెలుస్తోంది. ఈ మేరకు విరాట్ అభ్యర్థనను బీసీసీఐ పరిగణలోకి తీసుకుని అనుమతి ఇచ్చినట్లుగా తెలుస్తోంది. ఈ నెల 21న ప్రాక్టీస్ సెషన్ అనంతరం కోహ్లీ టీమిండియా శిబిరం నుంచి బయలుదేరి మరుసటి రోజు అయోధ్య చేరుకోనున్నాడని క్రిక్ బజ్ రిపోర్ట్ పేర్కొంది. ఈ మేరకు బీసీసీఐ అనుమతిచ్చిందని తెలిపింది. కాగా ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి ఆహ్వానం పొందిన క్రికెటర్లలో కోహ్లీతో పాటు మాజీ దిగ్గజాలు సచిన్ టెండూల్కర్, ఎంఎస్ ధోనీతో పాటు పలువురు దిగ్గజాలు ఉన్నారు. కాగా భారత్ వర్సెస్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరుగుతున్న 3 మ్యాచ్ల T20 series నేడు జరగనున్న చివరి మ్యాచ్తో ముగిసిపోనుంది. బెంగళూరు వేదికగా జరగనున్న ఈ మ్యాచ్ అనంతరం ఆటగాళ్లకి, సిబ్బందికి 2 రోజుల విరామం లభిస్తుంది. అనంతరం ఇంగ్లాండ్తో జరగనున్న 5 టెస్టుల సిరీస్కు సన్నాహకాలు మొదలుకానున్నాయి. తొలి టెస్టుకు వేదికైన హైదరాబాద్ చేరుకుని టీమిండియా ఆటగాళ్లు ప్రాక్టీస్ చేయాల్సింది. అయితే ప్రాణప్రతిష్ఠ కార్యక్రమానికి వెళ్తుండటంతో కోహ్లీ ఒకరోజు ప్రాక్టీస్ సెషన్కు దూరం కానున్నాడు. మరోవైపు తొలి టెస్టు ఆరంభానికి 3 రోజుల ముందు ఇంగ్లాండ్ టీం భారత్కు చేరుకోనుంది. పాకిస్తాన్లోని ఉగ్రవాద స్థావరాలే లక్ష్యంగా ఇరాన్ విరుచుకుపడింది. భారీ క్షిపణులు, డ్రోన్లతో మంగళవారం మెరుపుదాడి చేసింది. పాక్లోని బలూచిస్తాన్ ప్రావిన్స్లో సరిహద్దుల వెంబడి ఉగ్ర కార్యకలాపాలు నిర్వహిస్తున్న తీవ్రవాద సంస్థ జైష్ అల్ అద్ల్ స్థావరాలే టార్గెట్గా ఈ దాడులు చేసింది. క్షిపణులు, డ్రోన్లను ఉపయోగించి చేసిన ఈ దాడుల్లో 2 ప్రధానమైన బేసులు ధ్వంసమయ్యాయని ఇరాన్ ప్రభుత్వ మీడియా సంస్థ IRNA తెలిపింది. సంస్థకు చెందిన అతిపెద్ద కార్యాలయం ధ్వంసమైందని తెలిపింది. అయితే పాకిస్తాన్ ఈ దాడిని ఇంకా అంగీకరించలేదు. కాగా సున్నీ మిలిటెంట్ గ్రూప్ అయిన జైష్ అల్ అద్ల్ పాకిస్తాన్ సరిహద్దు ప్రాంతాల్లో కార్యకలాపాలు నిర్వహిస్తోంది. కాగా 2012లో ఏర్పడిన జైష్ అల్ అద్లను ఇరాన్ ఉగ్రవాద సంస్థగా గుర్తించింది. కొన్నేళ్ల వ్యవధిలో ఇరాన్ భద్రతా బలగాలపై దాడులకు పాల్పడిన చరిత్ర ఉండడంతో దీనిని ఉగ్ర సంస్థగా ప్రకటించింది. కాగా ఇరాక్లోని కుర్దిష్ ప్రాంతంలో ఉన్న ఇజ్రాయెల్ గూఢచార ప్రధాన కార్యాలయంపై ఇరాన్ రెవల్యూషనరీ గార్డ్స్ దాడి చేసిన రోజే పాకిస్తాన్లోని ఉగ్ర స్థావరాలపై దాడులు జరగడం గమనార్హం. పదవులు వస్తాయి పోతాయి, పదవులు శాశ్వతం కాదు. పదవిలో ఉన్నప్పుడు ఎంత మంచిగా పనిచేశారన్నదే ముఖ్యమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. సిరిసిల్ల నియోజకవర్గంలోని సర్పంచులు విజయవంతంగా 5 ఏళ్ల పదవీ కాలాన్ని పూర్తి చేసుకుంటున్న సందర్భంగా జిల్లా కేంద్రంలో సర్పంచుల ఆత్మీయ సత్కారం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న కేటీఆర్ మాట్లాడుతూ బీఆర్ఎస్ సర్పంచుల కృషి వల్లే తెలంగాణలోని ఎన్నో గ్రామాలకు జాతీయ స్థాయి అవార్డులు వచ్చాయన్నారు.
సర్పంచులకు పెండింగ్ బిల్లులను ఇప్పించేందుకు ప్రతిపక్షంగా పోరాడతామని చెప్పారు. వేములవాడ నియోజకవర్గంలోని చందుర్తి మండలం మాల్యాల గ్రామంలో నిర్వహిస్తున్న కేసీఆర్ కప్ ఉమ్మడి కరీంనగర్ జిల్లా ఆహ్వానిత వాలీబాల్ టోర్నమెంట్ను బీఆర్ఎస్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ చల్మెడ లక్ష్మీనరసింహారావు, మాజీ ఎంపీ వినోద్ కుమార్లతో కలిసి కేటీఆర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జీవితంలో రాజకీయాల్లో ఎదురుదెబ్బలు సహజమన్నారు. గోడ కట్టిన రబ్బర్ బంతి తరహాలో మళ్లీ తప్పకుండా తిరిగి వస్తామన్నారు. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఓ వీడియోను ప్రముఖ వ్యాపారవేత్త ఆనంద్ మహీంద్ర షేర్ చేశారు. నదులు, జలాశయాల్లోనూ, బురద ప్రాంతాల్లోనూ ఇసుక తిన్నెలపైన ఓ కన్వేయర్ బెల్ట్ వంటి ట్రాక్ను ఉపయోగించుకుని పలు రకాల వాహనాలు సునాయాసంగా ముందుకు వెళ్లడాన్ని ఈ వీడియోలో చూడొచ్చు. దీన్ని రోడ్వే కిట్గా పేర్కొన్నారు. ఓ జేసీబీ, కొన్ని యుద్ధ ట్యాంకులు, ఇతర వాహనాలు కూడా ఈ కన్వేయర్ బెల్ట్ తరహా రోడ్వే కిట్ను ఉపయోగించుకుని ఎలాంటి అవాంతరా లేకుండా ప్రయాణించాయి. దీనిపై ఆనంద్ మహీంద్ర స్పందించారు. దీన్ని చూస్తుంటే సంభ్రమాశ్చర్యాలు కలుగుతున్నాయని తెలిపారు. ఈ ఐడియాను భారత సైన్యం కూడా పరిగణలోకి తీసుకుంటే ఎలా ఉంటుందా అని ఆలోచిస్తున్నానని పేర్కొన్నారు. అప్పుడు మన సైన్యం కఠినమైన ప్రాంతాల్లోనూ అడ్డంకులు లేకుండా ముందుకు వెళ్లడం సాధ్యమవుతుందని ఆనంద్ మహీంద్ర అభిప్రాయపడ్డారు. అంతేకాదు, రవాణా సౌకర్యాలు లేని మారుమూల ప్రాంతాలకు ఉపయుక్తంగా ఉంటుందని, ప్రకృతి విపత్తులు సంభవించినప్పుడు సహాయక చర్యలకు కూడా ఈ వినూత్న ఆవిష్కరణ ఉపయోగపడుతుందని వివరించారు. వరంగల్ మహానగరంలో చరిత్ర ప్రసిద్ధిగాంచిన శ్రీ భద్రకాళి దేవస్థానాన్ని టాలీవుడ్ ప్రముఖ హీరో శ్రీకాంత్ కుటుంబ సమేతంగా సందర్శించారు. ఆలయానికి విచ్చేసిన శ్రీకాంత్ ఊహా దంపతులకు దేవాలయ కార్యనిర్వహణాధికారి శేషుభారతి, దేవాలయ అర్చకులు స్వాగతం పలికారు. ఆదిశంకరులను, వల్లభ గణపతిని దర్శించిన అనంతరం ఆలయంలోకి విచ్చేసి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. పూజ అనంతరం శ్రీకాంత్ ఊహా దంపతులకు అర్చకులు మహదాశీర్వచనం నిర్వహించి ఈవో శేషుభారతి అమ్మవారి శేషవస్త్రాలు బహుకరించి ప్రసాదం అందజేశారు. ఈ కార్యక్రమంలో పలువురు పాల్గొన్నారు.
రాజా రాజా
కొంచెం తిరగాలి అంటే దూరం దూరం జరగాలి కొంచెం.
బిడ్డ
కొంచెం తిరగారా అండి?
గీతావా?
కొంచెం అందరూ ఒకసారి అటే తిరగండి.
ఒక్క నిమిషం అందరికి పెడతామమ్మా. మీరు కూడా అందరూ దర్శనం చేసి నాతో వచ్చారు కదా.
అయ్యా
అక్కడ అక్కడ
సార్ కొంచెం దూరం దూరం కొంచెం ప్లీజ్. ఓకేనా?
రాజన్న కొంచెం జరగవా?
ఒకసారి పాదుకలు పెట్టండి.
అమ్మవారి.
Okay, thank you.
న్యూజిలాండ్లో ఓ మహిళా ఎంపీ షాపులో దొంగతనం చేసేందుకు ప్రయత్నించి దొరికిపోయింది. ఆమె పేరు గోల్రిజ్ గెహ్రమన్. గ్రీన్ పార్టీకి చెందిన ఈ ఎంపీ దొంగతనం ఆరోపణలతో తన పదవికి రాజీనామా చేయాల్సి వచ్చింది. అసలు ఏం జరిగిందంటే, అక్లాండ్, వెల్లింగ్టన్ నగరాల్లోని పలు వస్త్ర దుకాణాల్లో గెహ్రమన్ చోరీకి యత్నిస్తున్న కొన్ని వీడియో ఫుటేజీలు వైరల్ అయ్యాయి. దాంతో ఇతర పార్టీలు ఆమెపై ధ్వజమెత్తాయి. తనపై వస్తున్న ఆరోపణలకు గెహ్రమన్ బదులిచ్చారు. తాను మానసిక వ్యాధితో బాధపడుతున్నానని, తన చర్యలకు కారణం అదేనని తనను సమర్థించుకునే ప్రయత్నం చేశారు. తనపై పని ఒత్తిడి విపరీతమైన ప్రభావం చూపిస్తోందని, ఆ ఒత్తిడి మానసిక ఆరోగ్యాన్ని దెబ్బతీస్తోందని గెహ్రమన్ వివరించారు. కొన్నిసార్లు తన వాస్తవ మనస్తత్వానికి భిన్నంగా కొన్ని పనులు చేసేలా ఆ మానసిక ఒత్తిళ్లు దారితీస్తున్నాయని వెల్లడించారు. ఈ సంక్రాంతికి మెగా అల్లు వారి కుటుంబ సభ్యులు బెంగళూరు వెళ్లి అక్కడి ఫామ్ హౌస్లో సంబరాలు జరుపుకున్నారు. మెగాస్టార్ చిరంజీవి, సురేఖ, అంజనాదేవి, రామ్ చరణ్, ఉపాసన, క్లీంకార, అల్లు అరవింద్, నాగబాబు, అల్లు అర్జున్, స్నేహారెడ్డి, వరుణ్ తేజ్, లావణ్య త్రిపాఠి, సాయి తేజ్, వైష్ణవ్ తేజ్, సుస్మిత, శ్రీజ, నీహారిక, అఖిర, ఆద్య, చిరంజీవి చెల్లెమ్మలు ఇలా మెగా అల్లు ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఒకచోట చేరి హాయిగా ఎంజాయ్ చేశారు. నేటితో సంక్రాంతి సంబరాలు ముగియడంతో బెంగళూరు నుంచి అందరూ తిరుగు పయనమయ్యారు. చిరంజీవి, సురేఖ, రామ్ చరణ్, ఉపాసన హైదరాబాద్ తిరిగొచ్చారు. ఎయిర్పోర్ట్లో వారిని కెమెరాలు క్లిక్ మనిపించాయి. కాగా చిరంజీవి 150వ చిత్రం విశ్వంభర ప్రస్తుతం సెట్స్ పై ఉంది. వెకేషన్ ముగియడంతో ఆయన కూడా చిత్రీకరణలో పాల్గొనున్నారు. బింబిసార ఫేమ్ వశిష్ఠ దర్శకత్వంలో తెరకెక్కుతున్న విశ్వంభర చిత్రం ప్రస్తుతం మారేడుమిల్లి ప్రాంతంలో షూటింగ్ జరుపుకుంటోంది. ఇక రామ్ చరణ్ ప్రస్తుతం శంకర్ దర్శకత్వంలో గేమ్ చేంజర్ చిత్రంలో నటిస్తున్నారు. దిల్ రాజు నిర్మాతగా తెరకెక్కుతున్న గేమ్ చేంజర్ పై భారీ అంచనాలున్నాయి. గేమ్ చేంజర్ చిత్రం పూర్తయితే బుచ్చిబాబు సానా దర్శకత్వంలో క్రీడా నేపథ్యం ఉన్న సినిమాలో రామ్ చరణ్ నటించనున్నారు. బీజేపీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు విశాఖలో మహాసంక్రాంతి సంబరాల్లో ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ మహాసంక్రాంతి సంబరాలకు నేడు ముగింపు రోజు. ఈ సందర్భంగా జీవీఎల్ ఓ రిక్షా కార్మికుని కూర్చోబెట్టుకుని రిక్షా తొక్కారు. సంప్రదాయ పంచకట్లో ఉన్న జీవీఎల్ నడుముకు కండువా బిగించి రిక్షా తొక్కారు. అనంతరం ఆ రిక్షా కార్మికుడికి డబ్బులిచ్చారు. దీనికి సంబంధించిన వీడియోను జీవీఎల్ తన ఫేస్బుక్ అకౌంట్లో పంచుకున్నారు. విశాఖలో మహాసంక్రాంతి సంబరాలు నేటితో ముగియనున్న నేపథ్యంలో రిక్షా కార్మికుడు పెంటయ్యను అతని రిక్షాలను ఎక్కించుకుని తొక్కాను. తన రిక్షా తొక్కే అవకాశం నాకు ఇచ్చినందుకు అతనికి రుసుం చెల్లించానని జీవీఎల్ వివరించారు. ఖలిస్తానీ ఉగ్రవాది హర్దీప్ సింగ్ నిజ్జార్ హత్య వ్యవహారంతో తలెత్తిన భారత్ కెనడా వివాదం అక్కడికి వెళ్లే భారతీయ విద్యార్థులపైన గట్టి ప్రభావం చూపించింది. కెనడా స్టడీ పర్మిట్ల సంఖ్యను భారీగా తగ్గించడంతో అక్కడికి వెళ్లే విద్యార్థుల సంఖ్య గణనీయంగా పడిపోయింది. గత ఏడాది నాలుగో త్రైమాసికంలో భారతీయ విద్యార్థులకు కెనడా జారీ చేసిన స్టడీ పర్మిట్ల సంఖ్య భారీగా తగ్గింది. అంత క్రితం త్రైమాసికంతో పోలిస్తే ఏకంగా 86% తగ్గుదల నమోదైంది. గత ఏడాది నాలుగో త్రైమాసికంలో స్టడీ పర్మిట్ల సంఖ్య 14,910 ఉండగా మూడో త్రైమాసికంలో ఈ సంఖ్య 108,940గా ఉందని అధికారిక గణాంకాలు చెబుతున్నాయి. ఈ స్థాయిలో తగ్గుదలపై ఒట్టావాలోని High Commission of India counsellor Guru Subramanian స్పందించారు. ఇటీవల ఇరు దేశాల మధ్య ఉద్రిక్తపూరిత వాతావరణం, కెనడాలోని విద్యా సంస్థల్లో సౌకర్యాల కొరత కారణంగా విద్యార్థులు ఇతర ప్రత్యామ్నాయ దేశాల వైపు మొగ్గు చూపుతున్నారని విశ్లేషించారు. అయోధ్య రామమందిర ప్రారంభోత్సవానికి ఏర్పాట్లు ముమ్మరంగా సాగుతున్నాయి. ఇక రాముడి విగ్రహ ప్రతిష్టాపనకు సంబంధించిన కార్యక్రమాలు ఇప్పటికే ప్రారంభమై కొనసాగుతున్నాయి. ఈ క్రమంలోనే అయోధ్య ఉత్సవాల్లో నేడు కీలక ఘట్టం చోటు చేసుకోనుంది. అయోధ్య గర్భగుడిలో ప్రతిష్ఠించనున్న రామ్లల్లా విగ్రహాన్ని నేడు మందిరంలోకి తీసుకురానున్నారు. రాముడి విగ్రహాన్ని ఊరేగింపుగా అయోధ్యకు తీసుకురానున్నట్లు ఆలయ ట్రస్ట్ పేర్కొంది. అయితే కర్ణాటక శిల్పి చెక్కిన రాముడి విగ్రహం అయోధ్యలో కొలువుతీరనున్నట్లు ఇప్పటికే ప్రకటించిన ట్రస్ట్ ఆ ఫోటోను మాత్రం ఇంకా విడుదల చేయలేదు. మంగళవారం నుంచి అయోధ్యలో శ్రీరాముడి విగ్రహ ప్రతిష్టాపన క్రతువులు మొదలయ్యాయి. ఇక ఇవాళ రామ్లల్లా విగ్రహం ఊరేగింపుగా అయోధ్యకు చేరుకోనుంది. అయోధ్య ప్రాణప్రతిష్ఠ కార్యక్రమం ఆహ్వాన పత్రికలపై బాలరాముడి రూపాన్ని ముద్రించారు. మరోవైపు కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి కూడా ఇటీవల సీతారామ, లక్ష్మణుడు, హనుమంతుడు ఉన్న ఓ ఫోటోను ట్వీట్ చేయడం సంచలనంగా మారింది. అదే విగ్రహాన్ని అయోధ్య రామమందిరంలో ప్రతిష్ఠించనున్నారని సోషల్ మీడియాలో జోరుగా ప్రచారం సాగుతోంది. ఇవి బులెటిన్ విశేషాలు. నమస్కారం.